హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారండి? అలాగే నేను కూడా బాగున్నాను. ఇంకా నేనైతే కొన్ని కొన్ని షార్ట్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఇంకా ఇప్పుడైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి తిరుపతి తుమ్మలగుంట KVS park అనమాట, ఉద్యమం. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము మేము. నేనైతే చూడలేదనమాట, ఇదే ఫస్ట్. ఇంకా మొన్న కూడా షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేశానన్నమాట. ఇంకా చాలా బాగా వ్యూస్ అయితే వచ్చేసాయి నాకు షార్ట్స్లో. అదేవిధంగా మీరు ఈ ఫుల్ వీడియోస్ కూడా చూసి నన్ను సపోర్ట్ చేశారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఎలాగో మనకి హాలిడేస్ కూడా ఇస్తున్నారు కదా, అందువల్ల ఇంకా మా పిల్లలకైతే ఒక్కొక్క చోటకైతే పిలుచుకొని వెళ్దాము అనేసి అని ఈరోజైతే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట, క్రీడా ఉద్యమం. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుంది. ట్రీస్ చూస్తున్నారా, సైడ్లో ఉన్న ట్రీస్ అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అది ఎలా ఉన్నాయో అక్కడ నుంచి చూస్తే మనకే కొంచెం ఇది అనిపిస్తుంది, ఎందుకంటే చాలా కాస్ట్లీ అంట ఒక్కొక్క ట్రీ వచ్చి. అలాంటివి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లోపల అంత బాగా డెకరేషన్ లాగా కనపడిస్తున్నాయి అనమాట. ఇవైతే వీవ్ చూడండి, మేము లేట్గా వెళ్ళాము. మామూలుగా మేము అక్కడికి వెళ్ళేలోపు 6 అయిపోయిందనమాట. ఫ్లేవర్స్ కూడా చాలా బాగా వేశారండి అసలుకి. ఇంకొకటి విషయం ఏమంటే ఇక్కడొచ్చి ఈ ఉద్యమంలో క్రీడస్, క్రికెట్ అవి ఆడుకోవచ్చు. ఇంకా కిడ్స్కి ప్లే గేమ్ అయితే సపరేట్ ఉందన్నమాట అటు సైడు. ఇంకా మేము దాంట్లో వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా మేము నైట్ అయిపోయిందనమాట. అందువల్ల 6:30 అలా అయిపోయింది, చీకటి పడిపోయింది. మేము మోస్ట్లీ వచ్చినప్పటికీ చీకటి అయిపోయింది. ఇంకా అందువల్ల అయితే మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. ఇది ఒకటే చూసుకొని అయితే ఇలా వచ్చేసామన్నమాట. కానీ ఇక్కడ మళ్ళీ సైడ్లో చూస్తున్నారు కదా, ఇవి మామూలుగా ఏమి ఏదో అంటారు. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే అన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం సర్కిల్ లాగా ఉందన్నమాట. ఈ సర్కిల్కి అటుపక్క ఇటుపక్క 4 రోడ్లు అయితే ఉన్నాయి. మనం ఒక సైడ్ వెళ్తే ఒక సైడ్ వస్తామన్నమాట. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఛానల్ సపోర్ట్ చేయలేకున్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూడండి ప్లీజ్. ఎందుకంటే మీరు వీడియోస్ చూసి ఒక లైక్ ఇచ్చారనుకో, మీరు ఇచ్చే ఒక లైకే నాకు ఇంకా వీడియో షేర్ అవుతుందన్నమాట. అందువల్ల నేనైతే లైక్ అయితే అడుగుతున్నాను. నాకు షార్ట్స్లో ఎలాగైతే మీరు సపోర్ట్ చేస్తున్నారో ఫుల్ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాగే ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేశారనుకో, నేను మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇవి కూడా ఇంకా మనకు తెలియలేకున్న, నాకు తెలియలేకున్న విషయాలు కానీ, ఇంకా ప్లేసెస్ కానీ నేను కూడా ఇలా వేరే వాళ్ళ ఛానల్ చూసి తెలుసుకుంటానన్నమాట వీడియోస్. ఇంకా అలాగే మీరు కూడా చూడలేకున్న వాళ్ళు ఉంటే ఇలా నా వీడియోస్ చూసి ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా అక్కడికి ఇది వచ్చేసి లాస్ట్ లోపల అన్నమాట బుద్ధుడు అయితే ఉంది. ఇంకా అసలుకి చాలా బాగుంటుంది లోపలైతే చుట్టూ కూడా. మేమైతే అక్కడే ఎక్కువ ఎక్కువసేపు అయితే ఉన్నామన్నమాట. ఇంకా మా పిల్లలకి 2-3 షార్ట్స్ అయితే తీసాము. ఇంకా అక్కడ చీకటి అయిపోయింది, అందువల్ల ఇంకా మేము వచ్చేసామన్నమాట, ఉండలేదు ఎక్కువసేపు. ఈసారి మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే 4కి అలాగే వెళ్ళిపోండి, ఎందుకంటే ఒక 7 వరకు అయితే ఉండొచ్చు. చాలా పెద్ద ప్లేస్, నిదానంగా మొత్తం చూసుకొని అయితే వచ్చి బాగా ఆడుకుంటామన్నమాట. ఇంకా అలాగే తామర పూలు కూడా అక్కడ ఉన్నాయన్నమాట సైడ్లో. ఈ ఉద్యమం అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా నేను కొంచెం కొంచెం క్లిప్పే మీతో షేర్ చేసుకున్నాను, ఇంకా ఫుల్ అయితే నేను చేసుకోలేదన్నమాట. ఇక్కడ చూడండి ఫోటోషూట్ కూడా బాగుందన్నమాట ప్లేసు. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే చాలా మంది ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ఈ మా పిల్లలైతే చెట్లు చూసి ఇంకా ప్లే గేమ్ ఆడడానికి లేదని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అయితే అనేసి అని కొంచెం ఇక్కడ ఇబ్బంది అయితే పెట్టేశారనమాట. ఇంకా అందుకని మేమైతే ఇంకా చీకటి పడిందని ఇంటికైతే వచ్చేస్తున్నాము. చూడండి ఇది వచ్చి అరటి చెట్టు ఎంత డిజైన్గా ఉంది. ఇంకా ఇక్కడ మన జిమ్ గేమ్ ఆడేది రెండు సైడ్స్ అయితే ఇలా డబల్ డబల్ అయితే పెట్టేశారనమాట. ఇది వచ్చేసి KVS sports park, పక్కన వచ్చేసి ప్లే గేమ్ ఉందన్నమాట పిల్లలది సైడ్లో. ఇంకా మనం పిల్లల కోసమైతే అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇంకా మన పెద్దవాళ్ళ కోసం అయితే ఇటు సైడ్ వచ్చి అయితే ఆడుకోవచ్చు అనమాట దీంట్లో. ఇప్పుడైతే ఇంకా మాకు టైం అయితే అయిపోయిందని 7:30 అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ప్లీజ్ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలకి అక్కడికి తిరిగేసి వచ్చేసినందుకు ఇంకా ఇక్కడ ఐసు, పానీపూరి, మసాలా బొరుగులు అవి కూడా అమ్ముతున్నారన్నమాట, స్నాక్స్ అన్నీ. ఇంకా మా పిల్లలైతే ఐస్ తీసుకున్నారు. ఇంకా మా పిల్లలకి ఐస్ తీసి ఇచ్చేసి మా పాపకైతే మసాలా బొరుగులు అయితే తీసుకుంది. ఇంకా ఇప్పించేసి అలా మేమైతే రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వెళ్ళలేని వాళ్ళు ప్లీజ్ వెళ్ళండి, తుమ్మలగుంటలో అయితే ఉంటుంది. మోస్ట్లీ తెలిసిన వాళ్ళైతే ఉన్నారు, తెలియకున్న వాళ్ళకైతే నేను ఈ వీడియో చేశానన్నమాట. లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.